Hello guys, welcome back to our channel. నేను మీ భూమి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఏం చేయాలో ఏం అర్థం కాలేనప్పుడు ఎప్పుడూ రొటీన్గా వెజిటేబుల్స్తోనే కాకుండా ఇలా పాలతో రెసిపీని ట్రై చేయండి. నోటికి ఎంతో ఎమ్మిగా ఉండే రుచికరమైన పాలు అయితే రెడీ అయిపోద్ది. దానికోసం మనం తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. ముందుగా పాలను కాచుకుని చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి గైస్. ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని దానిలోనే రెండు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలను పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. దానిలో ప తగినంత పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుని కలుపుకుని ఆయిల్ బాగా మగ్గించుకున్న తర్వాత ముందుగా చల్లార్చి పెట్టుకున్న పాలను దానిలో యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకుని మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోవాలి గైస్. మూత పెట్టుకున్న తర్వాత పొంగు అనేది వస్తుంది. పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. కర్రీ అయ్యేంత వరకు కూడా ఇంకా ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి గైస్. పాలు అనేవి ఎగిరి దగ్గరికి అయ్యి మనకి పాలు ఇగురు కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఎంతో టేస్టీగా ఎమ్మీగా పాలు ఇగురు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎట్లా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మన ఛానల్ కూడా ఫాలో చేయండి. See in the next video. Okay guys, bye, take care.